నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. చిట్ట చివరిది అయిన కేతువు గురించి మనము వచ్చాము. సప్తమంలో కేతువు అంటే లగ్నంలో రాహు ఉంటారు కాబట్టి ఈ రెండు పరస్పర వీక్షణలు పరస్పరంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ రాహుకే వీక్షణ ఉంది, కేతువుకి వీక్షణ ఉండదు అని చెప్పని అంటారు కొంతమంది. సప్తమ అన్ని గ్రహాలకి సప్తమ వీక్షణ ఉంటుంది కాబట్టి తప్పకుండా చూడటం అనేది జరుగుతుంది. ఇక్కడ కుటుంబంలో కొంత తగాదాలు, గొడవలు, గయ్యాళి అంటే కొంచెం గడుసుగా ఉండేవారు వీరికి రావటం అనేది జరుగుతుంది భార్యగా, అలాగే భర్త. అలాగే వీరికి కొంత ఈ కుటుంబపరమైన వాటి పట్ల అంత ఆసక్తి అనేది ఉండదు. అలాగే వీరితో అనారోగ్యం గల భార్య లేక భర్త కలిగే అవకాశం కూడా ఉంటుంది. గర్భకోశ వ్యాధులు కూడా వచ్చే అవకాశం, నపుంసకత్వం కూడా కలిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ మనము షష్టాధిపతి, లగ్నాధిపతి, పంచమాధిపతిని కూడా ఒకసారి మనం చూడాలి. కానీ ఈ రకమైన రాహుకేతువులు లగ్న సప్తమాల్లో ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతాయి అని మనం ఒకంత మనము ప్రామాణికంగా గ్రంథాల్లో తెలుసుకోవటం జరుగుతుంది. కానీ వ్యక్తిగత పరిశీలన చేసిన తర్వాత మాత్రమే మనం చెప్పవలసి ఉంటుంది. ఇవన్నీ మనం ప్రాథమిక అంశాలని మనము తెలుసుకునే ప్రయత్నం చేశాం. నమస్కారం.